నీ పేరు నా కాంపౌండ్ లో వచ్చి ఉండదు నా నియోజకవర్గం మర్చింది కాబట్టి మాట్లాడడానికి నేనే నీ కాంపౌండ్ దాకా వచ్చిన మా ఇంటి ఏంటంటే ఈ కొండను కొట్టాలనే కాదులేబా ఎకరానికి అరవై లక్షలు కూడా ఉండదు కోటిస్తా తాండవాళ్ళకి డిచ్ టీవీ ఇస్తా అదేంది రదే అదే ఓటీపీ కూడా ఇస్తా అమెజాను ఆహా ఈహా అన్ని చూసుకోవచ్చు చాలా జీవితం చూసి చెప్పాలా సోమేశ్వరెడ్డి భూమి ఉంటే మంతికి అన్నం అమ్ముకుంటే అజీర్ణం బాక్సైడ్ నీ కరగదు వదిలే అందుకే చెప్తున్నా కొండలో లావాణి కిందికి పిలవకో ఊరు ఉండదు నీ ఉనికి ఉండదు నేను పైకి పెత్త పరికినే గానే ఏనకత్తి నింగిలాన్ని ఆలోచించుకో సౌండ్ వస్తే ఆగిపోతాం పోనీ వెళ్దామా అక్కడైతే ఎవరు ఉండరు అడిగిన దానికల్లా చెప్పుకోవట చివరికి పోయేది ఆడికే నేను చెప్పా చెప్పేసిన మొత్తం చెప్పేసిన ఎవరు రా చెప్పేసింది ఎం మీద చెప్పింది నువ్వు కాదు నన్ను చెప్పేసిన అంటూ ఇప్పుడు గడి దగ్గర పోతా అంట రుమాణి అంటే అక్కడికి వెళ్ళిన నక్సల్ పద్మక్క గవర్నమెంట్ టీచర్ అయిందని చెప్పేసి మాట్లాడుకో నేనే చెప్పను ఎమ్మెల్యే అని చెప్పినందుకే ఎడకానికి వచ్చింది పద్మక్క దళం అంటే ముడు కొట్టదా ఎంటనే అక్కడికి వెళ్ళిపోద్ది నేనేసిందే హే పద్మ టీచర్ ఇక్కడ ఆ రూమ్ లో ఉన్నారు మేడం అక్కడ థ్యాంక్ యూ ఆకు చప్పుడు బట్టి ఆపదేంటో ఊహించగలను ఎవరు నువ్వు భగవద్గీత చదవడానికి భాష వస్తే చాలు కానీ అర్థం చేసుకోవడానికి పరిణితి కావాలి అర్థం చేసుకునే మెదడును బట్టి ఆ కథ విలువ మారిపోతుంది మా సిద్ధాంతాల్ని అర్థం చేసుకునే విలేకరివి కాబట్టి నా వంతు కథ నేను చెప్తా గాలి సాయం కావాలి సిద్ధాంతం బ్రతకాలన్నా ఉద్యమానికి తిరిగి ఊపిరిపోయాలన్నా మనకు ఆయుధాలు కావాలి ఇప్పటికే మూడు సార్లు మనకొచ్చే ఆయుధాల్ని మధ్యలో ఆపిఎవడం దోచుకుంటున్న నిధులు కూడా అయిపోయాయి ఎట్టి పరిస్థితుల్లో వాడిని పట్టుకోవాలి నువ్వు గజియాబాద్ వెళ్లి అల్ తాపని కలవాలి కనిపించకుండా ఎన్నో పవిత్ర యుద్ధాలు ఆపాడు ఇప్పటికి పన్నెండు కన్సైన్మెంట్లు అంటే దాదాపు పదివేల ఆయుధాలు దోచేశాడు ఆ ని ఎలానైనా పట్టుకోవాలి మాకిస్తానన్న కన్సైన్మెంట్ కోసం నేను వచ్చాను మీ యుద్ధం వేరే మా యుద్ధం వేరే ఇద్దరి శత్రు ఈసారి వచ్చే కన్సైన్మెంట్ లో పెట్టిన ట్రాకర్ ఫాలో అయ్యి పట్టుకోవాలి అలా ఆ ట్రాకర్ కి సంబంధించిన జీపీఎస్ ని ఆయుధాల ట్రక్ లో పెట్టి ని ట్రాప్ చేయాలనుకున్నారు ఎప్పట్లాగే ఈగిల్ మనిషి డీలర్స్ ని చంపి ఆయుధాలని తీసుకున్నారు ఆ జీపీఎస్ ట్రాకర్ ని ఫాలో అవుతూ వెళ్తే ఆ కొండ మీద ఉన్న ఇంటికి తీసుకెళ్ళింది తర్వాత ఎలాగైనా ఇంట్లో చేరడానికి నేను మార్గం వెతుక్కున్నాను ఇది ధర కన్నా చాలా ఎక్కువయ్యా ఆ సాగు మీరు అరుదు రెండు బతకాలి ఆఖరి పంట కదా చండీ జాతర చేయించండి అలాగే అయ్యా అయ్యా పద్మాన్ చెప్తుంటానే ఈ బిడ్డేనయ్యా అడవిలో ఉంటుంది తమరే ఏదో పని చూపించాలయ్యా ఆ చేతికున్న ఘాట్లు కాళ్లకున్న బూట్లు చూస్తుంటే ఇంటి పనులు చేసేలా లేవే పెట్టు అలా ఇంట్లో చేరిన నాకు ఆ ట్రాకర్ ఎప్పుడు కాటన్ ఫ్యాక్టరీనే చూపించేది కానీ నాకు అందులో ఎప్పుడు గన్స్ కనిపించలేదు అందరూ సమానమని రాసినోడు పది మందిని మారిస్తే అందరినీ సమానంగా చూసినోడు వెయ్యి మందిని మారుస్తాడు అలాంటి మనిషిని చూశాను అక్కడ ఆ మనిషిని అనుమానించాలో లేదో అర్థం కాలేదు ఆగండి మీరేమో ఆయుధాలు అంటున్నారు ఒకరేమో బాక్సైట్ అంటున్నారు ఇంకొకరేమో ఈగల్ అంటున్నారు ఒక మనిషి చుట్టూ ఇన్ని కథలేంటి ఒక వ్యక్తికి ఇన్ని అవతారాలేంటి చెప్పాను కదా గీత అర్థం అవ్వాలంటే మెచ్యూరిటీ ఉండాలని అది నీకు లేనప్పుడు నీకు ఈ కథ చెప్పిన అర్థం కాదు అది నీకు వచ్చినప్పుడు నేను చెప్పిన ప్రతి దానిలో నీకు అర్థం కనిపిస్తుంది అలీల్ గాది సిస్టర్ కొండ మీద రచ్చ జరిగిన రాత్రి యంకన్న అండు పెంచలేస్తే స్ట్రెయిట్ గా యంకన్న నడిగిng కాదంటే పెన్చలైన ఆస్కింగ్ నీ తాది అడుగబెండిడరా మచ్చ కుట్టుకుపోయిందడ మచ్చ ఏ మచ్చ చిన్న సీక్రెట్ కొండ మీద సామన్ పడుతున్నా ఆ సామన్ ఫ్రెండ్ ఏ మచ్చ ఎంత ఫబుల్ అయిాడు సార్ కూడా గెలిచిందేలే బీటింగ్ హిమ్ తో పబ్జి ఇంపాజిబుల్ మచ్చా ఓ కాదు వరం తప్పకేసి ఓ టెంకర్ చేత దగ్గర ఆగుండా దబెల్ పెద్ద సౌండ్ ఇంటికి వెళ్తా ఉంటాం వచ్చా

కారణాలు చెప్పలేవు గానీ ఆ కాళ్ళకి ఏం జరిగిందో చెప్పు నేను చూస్తా ఉంటేనే ఆ స్వామి చేసిన రో చకూర్తొస్తా ఉన్నది నాకు ధైర్యం ఉంటది గానీ నువ్వు ఆ నార్త్ ఈస్ట్ లో కూర్చో ఏ నువ్వు బరువు ఎక్కువ ఉండవు నువ్వు ఈస్ట్ లో కూర్చోపా అసలే మాట్లాడుతున్నారు వాస్తు అసలే వేలు ఖర్చు పెట్టి తెలుసుకొని ఉండవు

నాలుగు జిల్లాలు ఈ ముఠాను పట్టుకున్న పోలీసుడే లేడు కదిరా కొడిగే పండ్లే రక్తం మనకు కలిసొచ్చు